Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం Hari Hara Veeramallu shooting ని ఇటీవలే కంప్లీట్ చేసిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి సినీ కెరీర్లోనే మొదటి పాన్ ఇండియా సినిమాగా ఈ హరిహర వీరమల్లు మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాని ఎప్పుడో స్టార్ట్ చేశారు. కొన్ని కారణాలు అంటే పవన్ కళ్యాణ్ గారు గత పన్నెండు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉండడంతో ముఖ్యంగా ఈ సినిమా షూటింగ్ బ్యాలెన్స్ పడుతూ వస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవలే ఈ సినిమా షూటింగ్ ముగిసిందనే చెప్పుకోవచ్చు. డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాని దర్శకత్వం వహించారు. తర్వాత మధ్యలో తప్పుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం జ్యోతికృష్ణ దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. పోతే కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి మ్యూజికల్ అప్డేట్స్ కూడా రివీల్ చేశారు. నిధి అగర్వాల్ హీరోయిన్ నటిస్తోంది ఈ సినిమాలో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో అదిరిపోయే మాస్ స్టెప్లతో పవన్ కళ్యాణ్ గారు ఒక పాటలో డ్యాన్స్ చేశారట. హరిహర వీరమల్లు నుండి అదిరిపోయే మాస్ బీట్ సాంగ్ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారట సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమా హరిహర వీరమల్లు సినిమాని ఏడాది జూన్లో రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.